ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశంలో దేశవ్యాప్తంగా కూడా ఇల్లు అద్దెకు ఇచ్చేవారికి కేంద్రం కొత్త రూల్స్ అయితే కనుక పెట్టింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తెలుసు, చాలామంది ఉద్యోగాల నిమిత్తం అయితే కనుక వేరే వేరే నగరాల్లో కానీ వేరే వేరే దేశాల్లో కానీ వెళ్ళి తమ సొంత ఊర్లలో ఉన్నటువంటి ఇల్లు కానీ లేదంటే ప్రాపర్టీస్ కానీ అద్దెకు లేదా లీజుకు అయితే కనుక చాలామంది ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన తర్వాత కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. దానికి సంబంధించి కేంద్రం ఎప్పుడైతే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. మీ ఇంట్లో కనుక ఎవరైనా అద్దెకు ఉంటున్నా ఉంటే కనుక ఈ నియమాన్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోండి అంటున్నారు. లేకపోతే సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేంటి, సాధారణంగా మేము ఇల్లు అద్దెకిస్తే మాకేంటి అంత పెద్ద సమస్య అంటారా? అయితే ఖచ్చితంగా కొన్ని రూల్స్ అయితే మీరు తెలుసుకోవాల్సిందే అని చెప్తుంది కేంద్రం. నగరాల్లో కొంతమందికి ఖాళీ ఇళ్ళు అయితే ఉంటూ ఉంటాయి. అలాగే నగరంలో సొంత ఇల్లు లేక చాలామంది అద్దె ఇంటి కోసం చూస్తూ ఉంటారు. ఖాళీ ఇంటికి అద్దెకి ఇచ్చి డబ్బు సంపాదించాలని ఇంటి యజమానులు ఆలోచిస్తూ ఉంటే, అద్దె ఇంట్లో ఉంటూ చాలామంది తమ కెరీర్ కోసం ఆలోచనలు చేస్తూ ఉంటారు మరికొందరు. కాబట్టి నగరాల్లో ఇల్లు అద్దెకి ఇవ్వడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. అయితే ఇలా అద్దెకిచ్చి అంతా సాఫీగా సాగితే ఏ ఇబ్బంది ఉండదు. కానీ వీరిద్దరి మధ్య కనుక గొడవలు కానీ మనస్పర్ధలు కానీ వస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి కొన్ని సందర్భాల్లో బలవంతంగా ఇంటిని స్వాధీనం చేసుకునే స్థాయికి కూడా చేరుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు గనక అద్దెకి తీసుకోవాలంటే చాలామంది భయపడిపోతున్నారు. అందుకోసం కొన్ని నిబంధనలు కూడా రూపొందించారు. కాబట్టి ఇంటి యజమానిగా లేదా భూస్వామిగా ఉంటూ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు నిబంధనలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. అలాగే కౌలుకు సంబంధించి కూడా పొలాలు కొంతమంది కౌలుకి ఇస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన నిబంధనలు కూడా పెట్టడం జరిగింది. ఆ వివరాలు చూసినట్టయితే ముందుగా తప్పనిసరిగా ఆధార్ అయితే తీసుకొని ఆధార్ చెక్ చేయడం తప్పనిసరి అని చెప్తున్నారు. ఇంటిని అద్దెకి తీసుకునేటప్పుడు అద్దెదారు నుండి ఖచ్చితంగా ఆధార్ కార్డు పొందడం తప్పనిసరి. అయితే కొన్నిసార్లు కొంతమంది అద్దెదారులు ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు ఆధార్ కార్డు తప్పుగా ఇస్తూ ఉంటారు. అంటే వేరే ఎవరిదైనా ఆధార్ కార్డు కానీ అలాంటివి ఇస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు యజమాని తన అద్దెదారు యొక్క ఆధార్ కార్డును ధృవీకరించుకోవాలి. ఇది చాలా సులభమైన ప్రక్రియ అని చెప్తున్నారు. ఈ ప్రక్రియను U I D A I government of in India వెబ్సైట్లో, అంటే ఆధార్కి సంబంధించిన వెబ్సైట్లో ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే వారి వివరాలన్నీ క్లియర్గా వస్తాయి. అవి నిజమైన ఆధార్ కార్డు ఇచ్చారా లేదా తప్పు ఆధార్ కార్డు ఇచ్చారా అనేది వెబ్సైట్లో సులభంగా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు అగ్రిమెంట్ డీడ్ చేయడం చాలా ముఖ్యమైన ప్రక్రియ అని చెప్తున్నారు.
భూస్వామి అంటే పొలాలు అద్దెకి ఇచ్చేవారు లేదా ఇల్లు అద్దెకి ఇచ్చేవారికి ఇది ఇద్దరికి చాలా ముఖ్యమైన విషయం. అగ్రిమెంట్ డీడ్ చేసే సమయంలో అద్దె ఇంటి నుంచి కరెంటు బిల్లు, కాల వ్యవధి వరకు అన్నీ సరిగ్గా అందులో మెన్షన్ చేయాలని చెప్తున్నారంటే ఎన్నాళ్ళ వరకు ఈ అద్దె వర్తిస్తుంది, కరెంటు బిల్లు ఎలా కట్టుకోవాల్సి ఉంటుంది అనే ప్రతి విషయం కూడా ఖచ్చితంగా అగ్రిమెంట్లో క్లియర్గా మెన్షన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. ఇక అద్దె ఇంటికి సంబంధించి భారతీయ చట్టం ఏం చెబుతోంది అని చూస్తే భారతీయ చట్టం కూడా అద్దెదారుల కోసం నియమాలను అయితే నిర్దేశిస్తుంది. వీటిలో ఒకటి అద్దె ఒప్పందాలకు సంబంధించిన చట్టం ఉంటుంది. ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలు ఉంటుంది. కానీ భారతీయ రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల ఎనిమిదిలోని సెక్షన్ డి ప్రకారం చూస్తే ఒక సంవత్సరం కంటే తక్కువ కాలానికి అద్దె ఒప్పందం లేదా లీజు ఒప్పందం ద్వారా నమోదు చేసుకోవడం తప్పనిసరి కాదు. అంటే భూ యజమానులు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా పదకొండు నెలల అద్దె ఒప్పందాన్ని మాత్రమే చేసుకోగలరు. అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే కనుక అది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పదకొండు నెలల అద్దె ఒప్పందాన్ని చేసుకున్నట్లయితే కనుక ఇంటి యజమానులు, అద్దెదారులు ఇంటిని అద్దెని తీసుకున్నప్పుడు ఆ డాక్యుమెంట్ల నమోదుకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించేందుకు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి అయితే వెళ్లాల్సిన అవసరం లేదు. కేవలం పదకొండు నెలల అద్దె ఒప్పందం అయితే కనుక ఎవరికి వారు చేసుకోవచ్చు. అంతకు మించి కనుక అద్దె ఒప్పందం చేసుకున్నట్లయితే అది రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా మంచిదని చెప్తున్నారు. అద్దె ఒప్పందాన్ని చేసుకునేటప్పుడు విద్యుత్ బిల్లు, ఇతర ఛార్జీల గురించి పూర్తి సమాచారాన్ని పేర్కొనడం ముఖ్యం. తద్వారా భూస్వామి కానీ లేదా అద్దెదారు ఇద్దరూ కూడా భవిష్యత్తులో ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. ఎందుకంటే భూమి మన పేరును ఉన్నా వేరే వాళ్ళకు అద్దెకి ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు ఉంటుంటాయి. ఉదాహరణకు చూస్తే ఒక వ్యక్తి అమెరికాలో ఉంటున్నాడు అనుకుందాం. హైదరాబాద్లో ఉన్న తన ఇంటిని మరో వ్యక్తికి అద్దెకిస్తారు. అప్పుడు కరెంటు బిల్, వాటర్, ఇంటి పన్ను, ఇతర ట్యాక్సులన్నీ కూడా అద్దెకు ఉంటున్న వ్యక్తి పేరుపై చెల్లింపులు జరిగాయి అనుకుందాం. అంటే అద్దెకుంటున్న వ్యక్తే కరెంటు బిల్లు కానీ, ఇంటి పన్నులు కానీ, వాటర్ బిల్లు కానీ అద్దెకుంటున్నారు కాబట్టి ఆయన కడతారు. ఆయన పేరు మీద ఆయన అకౌంట్ నుంచి అమౌంట్ కడతారు. ఇలా పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఆ ఇంటి యజమాని కనుక రాకుంటే అద్దెకు ఉంటున్న వారికి పూర్తి హక్కులు లభిస్తాయి. అందుకే అద్దెకి ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.